నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అంతర్జాతీయ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. కువైట్లోని బ్యాంకులు మరియు టెలికమ్యూనికేషన్ టవర్లను లక్ష్యం చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడుతూ ఉన్న అంతర్జాతీయ నేరస్తుల ముఠాలో సభ్యులైన ఇద్దరు నైజీరియన్లను కువైట్ పోలీసులు అరెస్టు చేశారు. వారిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ విభాగం పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. కువైట్ దేశంలోని టెలికమ్యూనికేషన్ నెట్వర్క్లు సైబర్ దాడులకు గురయ్యాయని చెప్పి Communication and Information and Technology Authority Sitra నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు వారిని అరెస్టు చేశారు. అధునాతన ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగించి వారు వివిధ టెలికమ్యూనికేషన్ నెట్వర్క్లను హ్యాక్ చేశారు. వివిధ బ్యాంకుల కస్టమర్ల ఖాతా సమాచారాన్ని దొంగిలించడం మరియు బ్యాంకుల పేరుతో నకిలీ సందేశాలు పంపడం ద్వారా డబ్బులు దొంగిలించడం జరిగింది. అలాగే పూర్తిగా దర్యాప్తులో మనం చూసుకుంటే అనుమానాస్పద సిగ్నల్స్ మూలం సాల్మియా ప్రాంతంలోని ఒక వాహనం నుంచి ఉందని చెప్పేసి అధికారులు గుర్తించారు. తర్వాత భద్రతా బృందాలు వాహనం ఉండే ప్రదేశానికి వెళ్ళినప్పుడు డ్రైవర్ పారిపోవడానికి ప్రయత్నించారు. మరియు ఈలోగా అనుమానితుడు ప్రయాణిస్తూ ఉన్న వాహనం అనేక ఇతర వాహనాలను ఢీకొట్టింది. తీవ్ర ప్రతిఘటన తర్వాత దర్యాప్తు బృందం నిందితుడిని పట్టుకోగలిగింది. తనిఖీ సమయంలో వాహనంలో అధునాతన ఎలక్ట్రానిక్ పరికరాలతో సహా వివిధ సాంకేతిక పరికరాలు కనుగొనబడ్డాయి. టెలికమ్యూనికేషన్ నెట్వర్క్లను హ్యాక్ చేయడం, బ్యాంకులు మరియు టెలికమ్యూనికేషన్ కంపెనీల వలె నకిలీ సందేశాలు పంపడం వంటి నేరాలకు తాను పాల్పడ్డాడని చెప్పి నిందితుడు దర్యాప్తు అధికారుల ముందు అంగీకరించాడు. తదుపరి దర్యాప్తులో అతని యొక్క భాగస్వామ్యాన్ని కూడా అరెస్టు చేశారు మరియు వాళ్ళ యొక్క ఇళ్లలో సోదాలు చేయడం జరిగింది. హ్యాక్ చేయబడిన సమాచారాన్ని విశ్లేషించడానికి ఉపయోగించే మరిన్ని సాంకేతిక పరికరాలు కనుగొనబడ్డాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. నకిలీ మెసేజ్లు, సందేశాలు ఎక్కువగా మన మొబైల్స్కు వస్తూ ఉంటాయి. అటువంటివి ఎవరూ పట్టించుకోవద్దండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.